వేద వేదాంత సిద్ధాంతం పరిపూర్ణ సుబోధకం అచలానంద శ్రీ షేక్ మొహమ్మద్ అబ్బాస్ రాజయోగి నమో నమః. ఎవని చే జనించు జగమెవనిలో నుండు లీనమై ఎవడందుడిందు పరమేశుడెవ్వండు మూల కారణమెవ్వడనాది మధ్యలయుండెవ్వండు సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మభవు ఈశ్వరుని నే శరణు వేడెదా. మనం ఉదయం నుండి వింటున్నటువంటి యొక్క బోధలో ఎన్నో గ్రంథ రహస్యాలు, ఎన్నో గ్రంథాలు, ఇంకా అనేకమైనటువంటి యొక్క ఉపమానాలు, ఇవన్నీ మనకు గుర్తుకొచ్చినప్పుడు వాటన్నింటినీ మనం చదవాలన్నా ఒక అయోమయం, ఏది చదవాలి, ఏది వినాలి, ఏది సత్యం, ఏది అసత్యం. ఒక అరణ్యములో సంచరించే వారికి
అది కాదు,
ఏ ఆహారం తీసుకోవాలో వాళ్ళకి
ఉపేందర్ రాయగడి
కష్టంగా,
ఉపేందర్.
అప్పుడు వారు పక్షులు కొన్నిటిని ఆహారంగా తీసుకునేటటువంటి యొక్క ఫలాలు ఏవైతే ఉంటాయో ఆ ఫలాల్ని అడవులలో సంచరించేవారు దాన్ని ఆహారంగా తీసుకుంటారు. ఎందుకు అంటే ఆ పక్షులు స్వీకరించినటువంటి యొక్క ఆ ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి మా మనకు హాని చెయ్యవు అనేటటువంటి యొక్క ఒక గట్టి ఒక నమ్మకం.
పెడదాం పెడదాం ఇది నేను బెమ్మంగా అది
అలాగే మనంగా కూడా కన్ఫ్యూజ్లో
ఇస్తున్నా.
అది బెమ్మంగారిదే.
మన పూర్వీకులు, మన మత పెద్దలే కావచ్చు, మన కుటుంబీకులే కావచ్చు, ఇతరమైనటువంటి యొక్క వారు ఎవరైనటువంటి యొక్క ఆచరించిన ఆచరణే కావచ్చు, మరి ఒకే విధానంగా ఉంటుందా? లేదు కదా.
శ్రీనివాసరెడ్డి బాబురావు.
అలాంటప్పుడు కన్ఫ్యూజ్, అలాంటప్పుడు అయోమయం, సందేహం, అనేకమైనటువంటి సందేహాలు ఉద్భవిస్తుంటాయి.
ఇచ్చిన ఎవరిది ఇది?
కనుకనే మన మీరావళి గారు సూచించినట్టుగా గురువు ఎందుకు అవసరం, దేనికి కావాల్సి వచ్చింది అంటే అయోమయంలో ఉన్నాం, కన్ఫ్యూజన్లో ఉన్నాం.
ఆయన ఆయనకి
ఆ క్లారిటీ కోసం మనకు పెద్దలు ఆచరించి ఆచరింపజేసేవారు కనుక గురువు కావాల్సి వచ్చింది.
ఆయనకి ఉండదు.
అంతేనా? మానవుడు చేయబూనిన దానినిలో తెరిగి చేయదగునని మదిలో నేదెలసి నీకు చెప్పితి పూనూరుచి బుట్టదేని పోనీ నీ మనసు రుచి బూటితే పూను నీ మనసు నేనేమి అనబోతే నీకేమి తోచునో లేని నిష్ఠూరము లేకుండుటే లెస్స పోనీ నీ మనసు రుచి బూటితే పూను నీ మనసు. చూడండి, మనం ఏ కార్యం చేయాలన్నా తక్కువ సమయంలో ఎక్కువ పని చేయాలని, తక్కువ కాలంలో ఎక్కువ సంపాదించాలని, తక్కువ సమయంలో అధికం ఎక్కువ ప్రయాణం చేయాలని మనం సమయాన్ని దృష్టిలో పెట్టుకొని సమయం కొద్దిగా మనకు ఫలం అధికంగా ఉండాలని ఆశిస్తాము.
ఒక అమ్మాయి అగో ఆడున్నాయి
కనుక ఈ యొక్క నీ యొక్క విఘ్నత ఏదైతే ఉందో దానిని లోతెరిగి చేయమంటున్నాడు.
కొత్తపడ అమ్మాయి ఏది
అంతేనా?
రాయి కూడా చేస్తున్నాం గానుకబండ
నీకు నచ్చితే పూను,
జాకెట్
నీకు నచ్చకపోతే పోనీ నీ మనసు, నీ మనసు ఎడిపోతే అటే పూను, కానీ మొత్తానికైతే పూనుకో. మరి అంతటితోనే ఆగి అయ్యా ఇంతే చాలన్నారా? కాదు. ఇప్పుడు ఒక నిరూపణ కావాలి అని అంటే వాకు ఒక ప్రశ్నకి కానివ్వండి, ఒక సమస్య కానివ్వండి, ఏదైనా వచ్చినప్పుడు దానికి సాక్ష్యాలు ప్రవేశపెట్టాలి.
జాకెట్ ముక్కలు.
ఒక మనం ఏదైనా కోర్టులో కేసులు గెలవాలన్నా కాకుండా సాక్ష్యాలే ప్రధానం, సాక్ష్యాల మీదనే ఆధారపడి ఉంటుంది. అంతేకాని సాక్ష్యం లేకుండా ఏది వాళ్ళు వాకప్ చేయరు. అలాగే ఇక్కడగా కూడా నీకు సాక్ష్యాల్ని ప్రవేశపెట్టి నీ లక్ష్యాన్ని నిర్దేశిస్తుండు గురువు. ఏమిటి సాక్ష్యం? అదే ద్వాదశి, షోడశి, పంచదశి. ఆ సాక్ష్యాల్ని కూడా నీకు వాచ్యార్థంగా నీకు చేసి ఆ యొక్క లక్ష్యార్థాన్ని నీకు బోధిస్తుండు. కాబట్టి పూను రుచి పుట్టితే పోను, రుచి పుట్టకుంటే పోని, నీ మనసు ఎటు పోతే అటే. ఇంత దృఢమైనటువంటి యొక్క మరి ఈ యొక్క కన్ఫ్యూజ్లో నుంచి బయటపడేసేది మరి ఒక్క సద్గురు ఒక్కడే తప్ప ఇంకొక అన్యులు ఎవరు కూడా దీనిని సాహసించరు. అందుకే ఇక్కడ గురువు కావాల్సి వచ్చింది. శాస్త్రాలు అనేకం ఉన్నాయి. మరి ఇప్పుడు వాళ్ళందరూ చెప్పినటువంటి శాస్త్రాలు మన వల్ల అవుద్దా? ఈ జన్మ సరిపోద్దా అంటే కొన్ని ఇప్పుడు మహనీయులు అధ్యక్షుల వారు వారికి బాల్యం నుండిగా కూడా మరి ఇందులో, ఎందుకంటే ఇక అట్లా పోతే చాలా ఉంటుంది. మరి వారు చాలా ఉత్తమోత్తమైనటువంటి ఒక గర్భంలో జనించటం వల్ల వారికి సాధ్యమై అవుతుంది. మరి అందరికీ సాధ్యమవుద్దా? ఆ కృష్ణుడికి సాధ్యమైంది, ఆ యొక్క రాముడికి సాధ్యమైంది, అబ్బాస్ నాన్నగారు సాధ్యమైంది, పూర్ణానంద ఎవరండి బ్రహ్మానంద రెడ్డి గారు సాధ్యమైంది. మరి అందరికి అవుద్దా అన్ని గ్రంథాలు శోధన చేయటం? కాదు. కనుకనే ఒక ఎవరు శ్రద్ధ, ఆ గురువు యందు శ్రద్ధ ఉంచినట్లయితే ఆ సారాంశమంతగా కూడా నీకు ఒక్క క్షణంలోనే, ఒక్క రెప్పపాటు కాలంలోనే నీ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చడానికి సిద్ధ సంసిద్ధులై ఉన్నారు. అలాంటి సంసిద్ధులలో మరి అనేక మందిలో మన అఖండానంద కాశీ రాజయ్య గారు కూడా ఒకరని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరి మీ అందరికీ కూడా పేరు పేరున జయ గురువులు తెలియజేసుకుంటూ జయ సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.